యూనివర్స్ నుంచి మీకు మనీ బ్లెస్సింగ్స్ రావాలన్నా ఈ యొక్క వీడియో చూడండి చాలు. మీకు పెన్ను, పేపర్లు, బుక్స్, అఫర్మేషన్స్, స్విచ్ వర్డ్స్ ఏది అవసరం లేదు. ఈ వీడియోలో నేను నాకు జరిగినది, నేను ఎలా అయితే మనీ రప్పించుకున్నానో అదంతా కూడా ఈ వీడియోలో డీటెయిల్గా చెప్తాను. ఫస్ట్ మీరు మీరు ఉన్న సిచ్యువేషన్ ఏంటి మనీ రావడానికి? ఇప్పుడు మీరు పని చేస్తున్నారు కానీ చాలా ఎమర్జెన్సీ ఉంది, లేకపోతే మీ ఫ్యామిలీలో ఏదన్నా ప్రాబ్లం వచ్చింది, లేకపోతే మీకే ఎక్కడ డబ్బులు లేవు, ఏ ఎవరిని అడిగినా ఇవ్వట్లేదు. సో మీరు ఒక సిచ్యువేషన్లో స్టక్ అయిపోయినారు, కానీ మీకు మనీ కావాలి, ఇంకా ఏ ఏ హోప్ లేదు మీకు. అప్పుడు ఇది ట్రై చేయండి నేను చెప్పేది. ఫస్ట్ మీరు ఇప్పుడు కూర్చునే ప్లేస్ ఉంటుంది కదా, అదంతా కూడా క్లీన్ చేసేసుకోండి. మీ మీ బెడ్రూమ్లో మీ అంతా కూడా క్లీన్ చేసుకొని మంచిగా క్లీన్ చేసేసుకొని కూర్చోండి. మామూలుగా పెన్ను పేపర్లు ఏమొద్దు, మామూలుగా కూర్చోండి అంతే. జస్ట్ రెండు చేతులు దగ్గర పెట్టుకొని ఇట్లా నమస్కారం ఇస్తాం కదా, అలా ఇచ్చి you universe తోటి మీరు మాట్లాడండి. లేదంటే మీ కులదైవం, లేదంటే మీకు ఇష్టమైన గాడ్, కృష్ణుడు, ఎవరన్నా మీకు మీకు చాలా హార్ట్కి ఇష్టం ఉంటుంది కదా, కనెక్ట్ అయి ఉంటారు కదా మీరు, వాళ్ళని వాళ్ళని ఇంకా అడగండి మీకేం ప్రాబ్లం ఉంది. ఫస్ట్ చాలా క్లియర్గా అడగాలి. మళ్ళీ ఇంకా అడిగినామంటే ఇంకా అడిగినట్టు కాదు, ఎంత క్లియర్గా అడగాలంటే, ఇప్పుడు యూనివర్స్ నాకు మా ఇంట్లో ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఉంది యూనివర్స్, నీకు తెలుసు, ఈ సిచ్యువేషన్ని నేను హ్యాండిల్ చేయలేకపోతున్నాను, నాకు మనీ ఇష్యూస్ ఉన్నాయి, నాకు మనీ కావాలి యూనివర్స్, నాకు నువ్వే హెల్ప్ చేయి యూనివర్స్, నేను అన్ని ప్రయత్నాలు చేశాను కానీ ఎక్కడ ఏం రావట్లేదు, నాకు నువ్వే ఏదైనా హెల్ప్ చేయి యూనివర్స్ అని చెప్పేసి నీకు ఇంకా నీ అంటే డీటెయిల్గా చెప్పు, మాట్లాడు, మనుషులతో మాట్లాడినట్టు మాట్లాడు. ఇది కూడా చేయకపోతే ఎట్లా ఇంకా ఎట్లా చెప్పు, ఇంక ఇది నీ జీవితంలో ఇంక ఏది లేదు, ఇంకా నేను దేవుణ్ణే అడుక్కుంటా అని చెప్పినప్పుడు ఈ ఈ ఈ సిచ్యువేషన్ ఇంకా దేవుణ్ణి అడుక్కుంటా అని చెప్పినప్పుడు ఇలా అయితే చేయండి. అప్పుడు ఇప్పుడు నువ్వు అంటే ఆటోమేటిక్గా ఒకసారి ఆటోమేటిక్గా కళ్ళ నుంచి నీకైతే నీళ్ళు ఆరిపోతూనే ఉంటాయి. నీ సిచ్యువేషను అంతా కూడా నీకు హిట్ అయిపోయి చాలా ఎమోషనల్గా నువ్వు కన్నీళ్ళు అయితే పెట్టేసుకుంటావు. అదేంటంటే నీ ఎమోషనల్ బ్లాక్ అంతా క్లియర్ అయిపోతున్నట్టు. నీ కన్నీళ్ళు వచ్చినాయి అనుకో, ఇదంతా చేసినప్పుడు నీ కన్నీళ్ళు వచ్చినాయి అనుకో, అప్పుడు ఖచ్చితంగా యూనివర్స్ నీ వర్డ్స్ విన్నట్టు, నిన్ను హీల్ చేస్తున్నట్టు, నీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా పోతాయని చెప్పేసి కన్నీటి రూపంలో నీకు హామీ ఇస్తున్నారు. ఏడ్చేసినావు అనుకో, ఏడ్చేసి ఎంతసేపు కావాలంటే అంతసేపు ఏడ్చేసి నీ ప్రాబ్లం చెప్పేసి నువ్వే నాకు కావాలి అని చెప్పేసి హెల్ప్ చేయాలి నువ్వే ఎట్లా అని చెప్పేసి ఇంకా వదిలేసి నీ పని నువ్వు చేసుకో. ఇప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా నువ్వు చేసే పనిలో కానీ లేకపోతే ఏదో ఒకటి నువ్వు అనుకో అనుకో నువ్వు చే ఇప్పుడు నీకు డబ్బులు కావాలి కాబట్టి ఏదో ఒక ప్రాసెస్ చేస్తావు కదా, లోన్లు పెట్టడమో లేకపోతే వాళ్ళని అడగడం వీళ్ళు, ఆ ప్రాసెస్లో నీకు వాళ్ళే డబ్బులు ఇస్తారు పిలిచి. లేకపోతే ఇంకా సిచ్యువేషన్ బట్టి నువ్వు వాళ్ళే డబ్బులు ఇస్తారు, లేకపోతే నువ్వు ఇంకోసారి మళ్ళీ ట్రై చేద్దాము వాళ్ళని అడిగి చూద్దాం అన్నప్పుడు వాళ్ళు నిజంగా ఈసారి ఇస్తారేమో ఎవరికి తెలుసు. నువ్వు యూనివర్స్కి నువ్వు ఈ బాధ చెప్పుకున్నావు కదా, వస్తుంది. అయితే ఇలా కదా. అయితే నేను ఈ టెక్నిక్ టెక్నిక్ అని కాదు కానీ నాకు తెలియకుండానే ఒకసారి చేసి ఒకసారి ఇలానే అయింది. నాకు యూనివర్స్ చాలా అది యూనివర్స్ నాకు డబ్బులు చాలా అవసరం, నేను కాలేజ్ ఫీజు కట్టాలి అది ఇది అని చెప్పేసి నేను బాగా ఏడ్చిన. ఎవ్వరు హెల్ప్ చేయట్లేదు, నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి, నాకు అది కావాలంటే నేను నేను అప్పట్లో కొన్ని సోషల్ మీడియా యాప్స్లో వీటిలలో నేనైతే వర్క్ చేసిన. అందులో నాకు డబ్బులు వచ్చినాయి అన్ఎక్స్పెక్టెడ్గా. రోజు వచ్చే దాంట్లోనే ఇంకొంచెం ఎక్కువ వచ్చినాయి అన్నమాట అన్ఎక్స్పెక్టెడ్గా. అట్లా ఒకసారి అయ్యింది, ఆ రోజు కాలేజ్ ఫీజు కట్టిన. ఇంకోసారి కూడా ఎందుకో ప్రాజెక్ట్ కోసం అనుకుంటా సెక సెకండ్ టైం కూడా ఇంకా నాకేం అర్థం కావట్లేదు, ఎంత చదివినా బుర్రకెక్కట్లేదు. మళ్ళీ ఏం చేసినా నా డెస్క్ నా బట్టలు ఏముంటే అవన్నీ సదిరేసి మంచిగా స్నానం చేసేసి మంచిగా కూర్చొని యూనివర్స్కి నా ప్రాబ్లం చెప్ చెప్తుంటేనే కళ్ళల్లో నుంచి నీళ్ళు వచ్చేసింది. ఆ తర్వాత ఈసారి ఫస్ట్ టైం అలా చేసినప్పుడు తెలియకుండా నాకు డబ్బులు వచ్చినాయి కదా, సెకండ్ టైం నాకు హోప్ వచ్చింది, ఖచ్చితంగా యూనివర్స్ నమ్మాలి, యూనివర్స్ నాకు హెల్ప్ చేస్తుంది అని చెప్పేసిన. ఈసారి కూడా నాకు డబల్ అమౌంట్ డబల్ వచ్చింది అనమాట. నాకు అవసరం కాకుండా ఇంకా డబల్ వచ్చింది. అయితే సరే ఈసారి సెకండ్ సారి కూడా చేసిన కదా అని చెప్పి, అంటే నేను ఇది డే బై డే అట్లా చేయలేదు, నాకు నిజంగా అవసరం ఉన్నప్పుడే చేసిన నేను. నేను ఇక నాకేది హోప్ లేదన్నప్పుడే చేసిన నేను. లాస్ట్ థర్డ్ టైం రీసెంట్గా వన్ వీక్ బ్యాక్ కూడా నేను ఇంతే, యూనివర్స్ నాకు డబ్బులు కావాలి, నాకేం ఏం చేస్తావో తెలియదు, నేను చేసే పనిలోనే నాకు రెట్టింపు డబ్బులు కావాలని అడిగిన. అంతే కథం వచ్చేస్తూనే ఉన్నాయి. ఏం లేదు, నేను కష్టపడ్డది ఏం లేదు, ఏం చేసింది విత్ ఇన్ అనుకున్న నెక్స్ట్ డేకి నుంచే నాకైతే ఇన్కమ్ అయితే జనరేట్ అయింది. సో మీ ఇంటెన్షన్ ప్యూర్ ఉండాలి, మీకు అవసరం నిజమై ఉండాలి. ఈ యూనివర్స్కి తెలుసు, యూనివర్స్ ఒక ప్రాబ్లం ఇస్తే దానికి సొల్యూషన్ ఇస్తారని తెలుసు. కానీ నువ్వు అతను యూనివర్స్ని వేడుకోకపోవడం, ప్రేయర్ చేసుకోకపోవడమే ఇక్కడ మిస్టేక్ అవుతుంది. నీవు యూనివర్స్ని అడగాలి. ఇప్పుడు అమ్మ కూడా అడిగితేనే అన్నం పెడుతుంది కాబట్టి నువ్వు కూడా అడిగితేనే నీకు డబ్బులు వస్తాయి. లేదంటే కష్టపడు, లేదంటే కష్టపడు, తప్పేముంది, చాలా కష్టపడు. అప్పటికి నీకు ఇంకా నీ చేసిన పనికి, నువ్వు కష్టపడే పనికి నీకు డబ్బులు సరిపోకపోతే అప్పుడు పడు, యూనివర్స్ కాళ్ళ కింద పడు, నన్ను కాపాడు అంటే అప్పుడు అప్పుడు ఎత్తుతాడు కదా నిన్ను. ఇట్లా ఇట్లా హై లెవెల్లో ఉంటావు. కానీ అప్పుడు హై లెవెల్లో ఉన్నప్పుడు నువ్వు యూనివర్స్ని మర్చిపోవద్దు. నీ ఇంటెన్షన్ ప్యూర్ ఉండి నువ్వు చేసే పని గుడ్ అయినప్పుడు యూనివర్స్ నీ ప్రాబ్లంకి ఖచ్చితంగా హెల్ప్ చేస్తాడు. ఎప్పుడన్నా మీకు జ మీకు నిజంగా ఇలా ఇన్కమ్ ప్రాబ్లం ఉంటే ఇదైతే చేయండి. నాకైతే జరిగింది, మీకు కూడా జరుగుతుందని అనుకుంటున్నాను.